ముఖ్యంగా నా లవ్లీ మీడియా మిత్రులందరికీ, నన్ను హీరోని చేసినటువంటి మీడియా మిత్రులు మీ అందరికీ నా మనస్ఫూర్తిగా ఫస్ట్ మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరికీ నా కళాభివందనం తెలియజేస్తూ, ఈరోజు షార్ట్ కట్ ప్రతి ఒక్క జీవితంలో ప్రతి ఒక్కరికి షార్ట్ కట్ అనేటువంటి సందర్భం వస్తుంది. అది ఎలా వస్తుందంటే, licence please, sorry silence. Short cut అనే విషయానికి వస్తే అందరం కూడా మన రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా జస్ట్ షార్ట్ కట్లో వెళ్ళబోతాం, యాక్సిడెంట్ అయి చచ్చిపోతాం, గాయాలైతే జీవితమే ఇదవుతుంది. Thank you, thank you, thank you. So అలాగే అక్కడి నుంచి మొదలుకుంటే ఈ సినిమా మన జీవితంలో భాగమైనటువంటి షార్ట్ కట్ అనే పదంతో మొదలయ్యే ఈ సినిమాకి బిగ్ బాస్ నుంచి అద్భుతమైన ఆట ఆడి అసలు నేనే షాక్ అయినా. సందీప్ అన్న నిజంగా ఆయన ఎలిమినేట్ షాక్ గురయ్యాను. ఎందుకంటే నాకు సందీప్ అన్న అంటే ఎంత ఇష్టం అంటే రియల్ హీరో లోపల నిజంగా చెప్తున్నా, బిగ్ బాస్ హౌస్లో వాటర్ గేమ్ ఉంటుంది అన్న, ఒకసారి రావాలి. వాటర్ గేమ్లో నా ఫ్యాన్ అన్న, నిజంగా చెప్తున్నా. నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు ఇది లోపల ఉన్నప్పుడు, బయటకు వచ్చినప్పుడు కాదు, లోపల ఉన్నప్పుడు చెప్పానా లేదా? అదే నేను చెప్తున్నా. లాక్ స్విమ్మింగ్ పూల్లో మునిగి ఆ లాక్స్ లాక్స్ తీసి ఆరు లాక్స్ నువ్వే తెరిచావు, బయటకు వచ్చావు. నిజంగా కూడా నీకు ఊపిరి ఇట్లా ఆగిపోయి అసలు పడిపోయావు కింద మేము చేతులాగా. సో అలాంటి లోపల రియల్ హీరోగా పోరాడినటువంటి సందీప్ అన్న ఇప్పుడు మీ ముందు తెర మీద ఆయన హీరోగా రావడం. అన్న నీ సినిమా ఫస్ట్ ఫస్ట్ డేలో ఫస్ట్ మార్నింగ్ షో నేను వస్తాను, నేను చూడాలి ఆ సినిమా. ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరూ మన హీరో. అలాంటి హీరో నటించినటువంటి ఈ సినిమాలో ఇంకొక మీకు టాస్క్ ఏంటంటే ఇందులో త్రిబుల్ ఆర్ ఉన్నారు. ఏంటో చెప్పండి, త్రిబుల్ ఆర్ అంటే తెలుసా మీకు ఏంటో? నీకు కూడా తెలియదు కదా. ఇందులో త్రిబుల్ ఆర్ అనే పదం దాగి ఉంది.
నాకు తెలుసు సార్, నేను చెప్పనా?
అదే ప్రొడ్యూసర్స్ ఉన్నారు, రంగారావు, రజనీకాంత్, ఇంకా రామ రామకృష్ణ గారు డైరెక్టర్ గారు, అవునా కాదా? ఇప్పుడు చప్పట్లు కొట్టాలి మీరు. సో ఈ త్రిబుల్ ఆర్ తో కూడినటువంటి సినిమా ఇది. తర్వాత ఇందులో క్రియేటివిటీ హెడ్ అయినటువంటి మనోజ్ గారు కూడా ఉన్నట్టున్నది ఇక్కడే. హాయ్. ఇలాగే పేరు పేరున డిఓపి చాలా అద్భుతంగా చూపించారు అతనికి. పేరు పేరున వీళ్ళందరికీ నా హృదయపూర్వక ఆల్ the best చెప్తూ, ఈ సినిమా మన జీవితాల్లో మనం వెళ్ళేటువంటి ప్రయాణంలో చాలామంది అనుకుంటారు ఈ మన జీవితంలో మన షార్ట్ కట్ కంటే మన లైఫే ఇంపార్టెంట్ అని నేను అంటాను. ఎందుకు ఇంపార్టెంట్ అంటే బతుకు కంటే గొప్ప భాగ్యంబు లేదురా, పద్యంలో కూడా ఉంటుంది అది. చిన్నప్పుడు చదువుకున్న పద్యం గుర్తుకొచ్చింది మీ సినిమా చూస్తే. నిజంగా మన యొక్క అభివృద్ధి కంటే మన దేహం ఈ భూమి మీద చాలా ఇంపార్టెంట్, అది చాలా వాల్యుబుల్. దాన్ని అంత ఈజీగా మీరు తక్కువ అంచనా వేయొద్దు. ఆ భూమి మీద ఉన్నటువంటి ఈ ఏదైతే మన బాడీ ఉందో అదే హీరో, అంతే. దానికి మించినటువంటి హీరో మన ప్రొఫెషన్ కాదు. మనకున్న వృత్తి హలో మాట్లాడద్దు ఎవరు దయచేసి. మనకు మనకున్నటువంటి వృత్తి అనేది చాలా చిన్నది, మనం చేసే ప్రొఫెషన్ చాలా చిన్నది, మన జీవితంలో మన హీరోయిజం చాలా చిన్నది, మనం ఈ భూమి మీద ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అదే షార్ట్ కట్. మన జీవితంలో ఏది కూడా షార్ట్ కట్గా రావాలనుకోవద్దు. ఆ సినిమా చూడాలి, అది మనం నేర్చుకోవాలంటే ఈ సినిమా చూడండి. అందరికీ ఆల్ the best చెప్తూ ఈ వేదిక మీద ఉన్నటువంటి మా శివన్న, రైతు బిడ్డ, ప్రతి ఒక్కరు యావరు వచ్చాడు. తర్వాత అన్న జ్యోతి హాయ్ రా, నీకు కూడా చక్కగా మీరిద్దరు హీరో హీరోలా కనపడతారు స్టేజ్ మీద నాకు. అలాగే గౌతమ్ టూ పాయింట్ ఓ అంతనా ఇక్కడ ఉన్నాడు. ఇక లాస్ట్ లో అల్లోనే రాదల్లా అంటూ పిల్లే రావాలి, మీ ఆరు గుర్రాలు మా ఆరు గుర్రాలు బండే ఎక్కాలి, బొట్ల బొట్ల సీరే గట్టి బొమ్మంచు రైకే దొడిగి బిల్లం బల్లం సబ్బులతోటి పెళ్లి పీటల మీదకి ఎక్కాలి. బోలే అంటే హీరో, హీరో అంటే బోలే, రక్కక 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 ఈ బోలే గాడికి నువ్వే హీరోయిన్ అయి రావాలి. సో మా హీరోయిన్ అంటే ఆమెను ఇంట్రొడ్యూస్ ఎలా చేయాలి, ఇలా చేస్తేనే అందం ఉంటుంది. ఇవాళ నేను అనుకున్నా ఫస్ట్ నేను అరే రాగానే గుర్తుపట్టలే, నా హీరోయిన్ కూడా గుర్తుపట్టలే. ఎందుకంటే నా హీరోయిన్ మీన్స్ లోపల బిగ్ బాస్ లో హీరో ఇన్ అన్న, ఇన్ అంటే ఏంటండి లోపల, అంటే నువ్వు లోపల ఉంటావు నేను వెళ్తాను అని చెప్పానా లేదా? నువ్వు ఉంటావురా, నువ్వు ఖచ్చితంగా ఆడుతున్నావు, నువ్వు అందంగా ఉన్నావు, ఆడుతున్నావు, అందరికీ చాలా ప్రేమను పంచుతున్నావు, నువ్వు ఉంటావు అన్నాను. ఆమె ఉన్నది. అయినా మీ ప్రేమ ఇంత ఉందని బయటకు వచ్చినాక అర్థమైంది. ఓకే, నేను ఎక్కువసేపు మాట్లాడుతున్నా మళ్ళీ ఇక చాలే అన్నంతవరకు మాట్లాడడం కరెక్ట్ కాదు. సో ఈ సినిమాను షార్ట్ కట్ సినిమాను గుర్తుపెట్టుకోండి మీరందరూ. షార్ట్ కట్ సినిమాను షార్ట్ కట్లో వెళ్ళి చూడండి. Okay, thank you. తర్వాత ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ని కూడా చాలా బాగా ఆర్ఆర్ కానివ్వండి, సారీ నేను నేను మర్చిపోయాను, మ్యూజిక్ డైరెక్టర్ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు. Dhruvan Dhruvan sorry I'm sorry music director ధ్రువన్కి నా కళాభినందనలు తెలియజేస్తున్నా. రియల్లీ చాలా బాగుంది, ఆర్ఆర్ కూడా చాలా బాగుంది, background music. Okay, all the best అందరికి కూడా. ఒక అర్ధ గంట కానీ ఇప్పుడు టైం. Thank you media మిత్రులందరూ కూడా నా చేతులకు నమస్కరిస్తున్నా. Love you, love you all. ఇక్కడికి వచ్చిన ఆడియన్స్ ఇంత ఓపికగా ఉన్నందుకు. తర్వాత నా మైక్ లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు.
హలో అందరికీ, good evening and I'm very happy to come here. Shiva Shivaji గారిని చూసి చాలా రోజులైంది. I'm very happy to see you sir. And Yawar and everybody, అంటే కలవలేదు వీళ్ళందరినీ రీసెంట్ టైంలో, ఇప్పుడు చూసి చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ సందీప్ మాస్టర్ గారు వెరీ వెరీ స్వీట్ పర్సన్ అండి. హౌస్లో ఉన్నప్పుడు కూడా చాలా బాగా చూసుకునేవారు. అంటే లైక్ ఆ చిన్న చిన్న టీ చేయడము అట్లాంటివన్నీ. నో నో భయం రావట్లేదు.
So he's the sweetest person. బయటకు రాగానే చూస్తే సినిమా తీసేశారు, అంటే బిఫోరే చేశారు కదా మాస్టర్ ఇది. So I'm very happy for him. Please encourage him. And first movie అనుకుంటాను కదా సార్ ఇప్పుడు, this is the second one as a hero. So Sandeep మాస్టర్ని అందరూ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. న్యూ టాలెంట్ని ఇంకా ఇంకా, న్యూ టాలెంట్ అంటే is not new దో, అంటే కొరియోగ్రఫీలో వన్, కాకపోతే ఇట్లా హీరో దాంట్లో he's doing his second one. So అందరూ ఎంకరేజ్ చేయండి మాస్టర్ని. ఇప్పుడే జ్యోతి అక్కని కూడా కలిసాను, I'm very happy. Yeah yeah trailer is very good యాక్చువల్గా. సో అక్క అంటుంది ఈ మూవీలో నువ్వు కూడా చేస్తుంటే చాలా బాగుండేది అని చెప్పి, బట్ అక్క
సో యాక్చువల్గా సందీప్ గారు నెక్స్ట్ మూవీలో ఐటమ్ సాంగ్ రిఫర్ చేశారు. సో మాస్ డాన్స్ కోసం ఎంతమంది వెయిటింగ్? మంచి డాన్స్ ఐటమ్ సాంగ్ తో రాబోతుంది. All the best Ashwini choreographer.
అరే వా, thank you so much అక్క. నేను ఆలోచిస్తాను, ఇప్పుడే చెప్పింది తను ఐటమ్ సాంగ్ గురించి. I think about it, I'm not sure, but డెఫినెట్గా ఆలోచిస్తాను దాని గురించి. అయితే ఆమ్, ఇప్పుడే అక్క లైక్ మీరు ఇంకా మూవీస్లో చేయాలి, మీరు బాగా చేయాలి అని మాట్లాడారు. అండ్ సందీప్ మాస్టర్ది అండ్ జ్యోతి అక్క కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్. అసలు బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్ కన్నా ఎక్కువ లైక్ బెస్ట్ ఫ్రెండ్స్ లాగా తిరుగుతూ ఉంటారు. Best friends, yeah always. So ఇట్లాంటి పార్ట్నర్ దొరకాలంటే ఏం చేయాలి అక్క నాకు చెప్ప. Okay, so I'm very happy. Please encourage him and all the very best to the entire team. ఫుల్గా అవ్వాలి. అండ్ ట్రైలర్ అయితే చాలా ప్రామిసింగ్గా ఉంది, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. All the very best. Thank you so much media, thank you everybody for coming. Thank you.